ఐపీఎల్లో ఎస్ఆర్హెచ్ టీం హైదరాబాద్ అందరూ ఊహించుకున్నట్టునే నిన్న జరిగిన మ్యాచ్లో మరి నువ్వా నేనటు సాగే మ్యాచ్లో మరి తప్పకుండా గెలుపు అవకాశాలు సమానంగా ఉన్నప్పటికీ ఎస్ఆర్హెచ్ మరి ఇచ్చినటువంటి నూట డెబ్బై ఐదు రన్స్ను మరి ఎలాగైనా కూడా సాధించాలని చెప్పి కసి మీద ఉన్నటువంటి మన ఆర్ఆర్ టీం బ్యాటర్స్ బోల్తాపడని చెప్పాలి. అయితే ఒక దశలో తప్పకుండా యాభై రన్స్కు మరి వికెట్ కోల్పోకుండా ఆడుతున్నటువంటి మరి ఆర్ఆర్ తప్పకుండా విజయం సాధిస్తారని చెప్పి అనుకున్నారు. ఇంకా నెక్స్ట్ ఉన్న బ్యాటర్లు మంచి ఫామ్లో ఉన్న నేపథ్యంలో ఎలాగైనా కూడా వాళ్ళే గెలుపు. ఇక ఈ యొక్క మ్యాచ్ విజయానంతరం మరి మాట్లాడుతూ మన ప్యాట్ కమిన్స్ మరి ఎస్ఆర్హెచ్ గెలిచిన సంతోషం. ఎందుకంటే వాస్తవానికి తప్పకుండా మరి ఓడిపోతుంది అనుకున్న క్షణంలో ఒక్కసారిగా మ్యాచ్ని మొత్తం దులిపించారు ఇద్దరు ఆటగాళ్ళు అభిషేక్ శర్మ, అదేవిధంగా మన షాబాజ్ అహ్మద్. ఈ ఇద్దరు స్పిన్నర్లు మరి ఒకరి వెంట ఒకరు వికెట్లు తీయడంతో మ్యాచ్ చేతిలోకి వచ్చింది. ఏదేమైనా క్రెడిట్ మాత్రం బౌలింగ్లో వాళ్ళకే ఇవ్వాలి. అయితే వాస్తవానికి షాబాజ్ అహ్మద్ బౌలింగ్ ఆల్రౌండర్ అయినప్పటికీ మరి బ్యాటింగ్ ఆల్రౌండర్ అయినటువంటి అభిషేక్ శర్మ వికెట్లు ఇస్తానని చెప్పి కళ్ళ కూడా ఎంచుకోలేదు. అయితే వాస్తవానికి పొదుపుగా బౌలింగ్ చేయడమే కాకుండా వికెట్లు ఇచ్చి మ్యాచ్ చేరు మా చేతిలో పెట్టారని చెప్పి మాట్లాడడం జరిగింది ప్యాట్ కమిన్స్. ఇక ఈయన యొక్క మాటలు ఇప్పుడు సంచలనం మారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సోషల్ మీడియాలో ఇప్పుడు మరి అభిషేక్ శర్మ, అదేవిధంగా షాబాజ్ మరి అహ్మద్ మరి హైదరాబాద్ ఫ్యాన్స్ అయితే తెగ మెచ్చుకుంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా అభిషేక్ శర్మ అయితే గత మ్యాచ్లో విఫలమైనప్పటికీ ఇదే ఇన్నటి మ్యాచ్లో కూడా బ్యాటింగ్లో విఫలమైనప్పటికీ చాలామంది ట్రోల్స్ వస్తున్న నేపథ్యంలో కనీసం బౌలింగ్తోనైనా కూడా మ్యాచ్ గెలిచే బౌలింగ్ చేసి రెండు వికెట్లు తీసారని చెప్పి చెప్తున్నారు. మరి ఎలాగైనా కూడా టీం మరి ఎస్ఆర్హెచ్ గెలిచింది కాబట్టి ఆ సంతోషం మరి ఆ బాధని మరి దిగమించుకొని ఆ బాధను మాత్రం మర్చిపోతున్నారు ఫ్యాన్స్. మరి ఫైనల్ జరిగే మ్యాచ్లో కూడా కేకేఆర్ను దుమ్ము దులిపి ఆడుతూ అదరగొట్టి మరి మ్యాచ్లో ఘన విజయం సాధించాలని చెప్పి ప్రతి ఒక్క తెలుగు క్రికెట్ ఫ్యాన్స్ కోరుకుంటున్నారు ఫ్రెండ్స్. మరి మన టీం గెలవాలని చెప్పి మనందరం కూడా కోరుకుంటూ సపోర్ట్ ఇద్దాం.